వెంకట్రావు నామధేయస్య ధర్మపత్న్యాః రాజేశ్వరి నామధేయాః సపుత్రస్య దేవరి సుకుమార్ నామధేయస్య మౌనికా నామధేయాః పావని నామధేయాః అస్మాకం సహకుటుంబానాం.
భక్తులు వచ్చారు, టాపీ టెంపుల్ చొప్పున గడ్డి, దాన్ని కూడా మన వర్షాకాలానికి మొత్తం దానికి ఒక సెక్యూరిటీ భవనం వేస్తే గడ్డి.
సెక్యూరిటీ సెక్యూరిటీ లేదు సార్.
అదే సరి అయిన స్టాఫ్ని పెట్టకపోవడం, సరి అయిన వెటర్నరీ స్టాఫ్ లేకపోవడం, ఇదంతా ఉంది. అన్ని సమస్యలు సార్ట్అవుట్ చేస్తాను నేను.
ఉంటే ఏం జరుగుతుంది?
పర్సనల్ టేకప్ చేస్తాను, అన్ని సమస్యలు సార్ట్అవుట్ చేస్తాను. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్నంత క్రౌడ్ ఎక్కడ లేదండి, ఎక్కడ లేదు.
దేవస్థానం ల్యాండ్ కూడా ఉంది కదా.
అదే నేను చెప్తున్నాను. అదే ఇక్కడ మేము ఏం చేద్దాం అనుకున్నాం అంటే, ఒకటి వెటర్నరీ స్టాఫ్ని పెంచాలి.
పర్మిట్ ఇప్పుడు ఈఓ గారిని బ్లేమ్ చేయడం కాదు, పర్మిట్ సక్సెస్ చేయండి.
అవును సార్, సిబ్బంది సార్.
అవసరమైతే మా దగ్గర నుండి టెంపుల్ నుండి జీతాలు ఇచ్చి కొంతమంది గోపాల మిత్రుల్ని వీళ్ళని తీసుకోవడానికి ఒక వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ని కూడా డెప్యుటేషన్ మీద పెర్మనెంట్గా తీసుకోవడానికి ఒక ప్లాన్ చేస్తున్నాం.
పర్మనెంట్ అక్కడ.
రెండవది ఏంటంటే దానికి కావాల్సినటువంటి టీకాలు ఇన్ టైంలో పడుతున్నాయా లేదా అన్న దాని మీద వెరిఫై చేయడం కోసం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో చూడాలని అన్ని అంతమంది ఈవోలకి, ఈ ఈవోకే కాదు అంతమంది ఈవోలు కూడా నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రెండు, ఇకపోతే మూడు, వారు అన్నట్టు అది చిన్న స్థలం ఉంది కాబట్టి దాన్ని ఇంకా మరొక గోశాలకు కావాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా వారు అడిగారు. నిన్ననే ఆల్రెడీ శాంక్షన్ ఇవ్వడం కూడా జరిగింది. సుమారు యాభై మూడు లక్షలు శాంక్షన్ చేసాం. వెంటనే మరొక ఐదు ఎకరాల స్థలం ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న స్థలంలో కూడా పెట్టి ఇక ముందు వాటిని సఫకేషన్ లేకుండా చూడడానికి కావాల్సిన ప్లాన్ చేస్తున్నాం.
పర్మనెంట్ డాక్టర్ లేడు సార్ పశువులకు.
అదే డాక్టర్నే తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
సార్ సార్ నా నామమాత్రంగా అచీవ్.
అది ఒక దానికి ఒకటి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే దాన్ని జియో ట్యాగ్ చేసి మరలా వాటిని అమ్మేయడం కోసం స్లాటర్కి పంపుకో పంపకుండా ఉండడానికి ట్రాక్ చేయడానికి ఎక్కడున్నాయి, మనం ఇచ్చిన ఆ బెనిఫిషరీ దగ్గర ఆ కోడి ఉందా లేదా అన్న దానికోసం జియో ట్యాగ్ చేయాలి, దానికి కొద్ది టైం పడుతుందన్న ఉద్దేశం అటు జిల్లా యంత్రాంగం కానీ ఇటు ఈఓ గారు కానీ కలిసి అనుకున్నారు. బట్ అది మరి లేట్ అవుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ మరి ఓవర్లోడ్ అవుతున్నాయి కాబట్టి వెంటనే డిస్ట్రిబ్యూట్ చేయాలన్నటువంటి డెసిషన్కి రావడం జరిగింది. బట్ ఇక ముందు ఈ రకమైనటువంటి దుర్ఘటనలు జరగకుండా కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు వేములవాడ ముఖ్యంగా రెండు పనుల మీద రావడం జరిగింది. ఒకటి, గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ విప్ గారు వారితో టైం ఫిక్స్ చేసుకొని జిల్లా కలెక్టర్తో ముందుగా ఒకసారి ఈ మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో దాన్ని ఏ రకంగా ఫాస్ట్గా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రణాళికలు ఏ రకంగా సంసిద్ధం చేసుకోవాలి, అట్లాగే అది ఇంప్లిమెంట్ చేసేటప్పుడు మనం ఈ టెంపుల్ని ఎక్కడ నడపాలి, ఏ రకంగా నడపాలి, దానికి కావలసిన వర్క్స్కి ఏ రకంగా మనం అనుమతులు ఇవ్వాలి అనేది ఒకసారి పర్సనల్గా ఇన్స్పెక్ట్ చేస్తే అవగాహన వస్తుంది అన్న ఉద్దేశం మీద ఎమ్మెల్యే గారితో టైం ఫిక్స్ చేసుకొని ఈరోజు రావడం జరిగింది. దీనికి జిల్లా కలెక్టర్ గారిని కూడా ఆహ్వానిస్తే వారు కూడా వస్తున్నారు. ఒకసారి టోటల్ అంతా విజిట్ చేసి ఏ రకంగా ఉంటుంది అన్నది ఫైనలైజ్ చేస్తాం. అలాగే స్థపతి కూడా వచ్చున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి నేను జాయిన్ అవ్వడానికి ముందే ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఈఓ అందరూ కలిసి శృంగేరి పీఠం కూడా ఆల్రెడీ సందర్శించి వారి యొక్క సూచనలు కూడా స్వీకరించడం జరిగింది. శాస్త్రోక్తంగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టడానికి ప్రభుత్వం అంగీకరించింది కాబట్టి ఇంకా త్వరలో పనులు ప్రారంభించడానికి కావాల్సిన చర్యలు, ల్యాండ్ ఎక్విషన్కి కావాల్సిన చర్యలు అన్నీ తీసుకోవడం జరుగుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. ఇకపోతే రెండో పాయింట్ ఏంటంటే, నిన్న ఇక్కడ జరిగిన కొంత దురదృష్టకర సంఘటన, కొన్ని గోవులు కోడి కోడి దూడలు చనిపోవడం అన్ని పేపర్లో మనం చూసాం. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియాలో అన్నింటిలో బాగా వచ్చింది. అన్ని స్థాయిల్లో దీని మీద విచారం వ్యక్తం చేయడం జరిగింది. ఇటువంటి సంఘటనలు జరగకుండా ఏం చేయాలన్న దాని మీద వెంటనే ప్రభుత్వం ఉత్తర్వులు తీసుకొని ఇమీడియట్గా ఒక హై లెవెల్ కమిటీని ఏర్పాటు చేసి వారు వచ్చి సందర్శించారు. అటు టెక్నికల్గా, అడ్మినిస్ట్రేటివ్గా ఏం తప్పులు జరిగాయన్నది వాళ్ళ యొక్క సంక్షిప్తమైనటువంటి నివేదిక ఇచ్చారు. అది కూడా ఆ నివేదిక తీసుకొని రావడం జరిగింది. ఒకసారి దాన్ని కూడా పరిశీలించి బాధ్యులు ఎవరన్నా ఉంటే ప్రత్యేకంగా ఇది ఇంటెన్షన్తో జరిగిందా, తప్పిదం వల్ల జరిగిందా, యాక్సిడెంటల్గా జరిగిందా, ఏదైనా వైరస్ వల్ల జరిగిందా, ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన నివేదికను మరోసారి పరిశీలించి జిల్లా కలెక్టర్ గారు దీన్ని చాలా జాగ్రత్తగా మానిటర్ చేసి డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ దూడలను కూడా వెంటనే చేయమని ప్రభుత్వం ఆదేశించినందువల్ల ఆల్రెడీ నిన్నే స్టార్ట్ చేసినట్టు చూసాం. సో అది కూడా ఆ యాంగిల్లో కూడా పరిశీలించి ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ తీసుకొని అన్ని గోశాలల్లో, దేవాదాయ పరిధి శాఖ పరిధిలో ఉన్న అన్ని గోశాలల్ని కూడా చక్కగా ఆధునీకరించడం కోసం, అదే రకంగా ఆరోగ్యపరమైన సమస్యల్ని వెంట వెంటనే ఏ రకంగా పరిష్కరించాలి, ఫీడ్ ఏ రకంగా చూడాలనేది అందరి ఈఓలకి, ఏసీలకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి నిన్న వెరిఫై చేయించడం జరిగింది. అన్ని ప్రాంతాల నుండి కూడా నివేదికలు తెప్పించుకొని దాని మీద ఒక సమగ్రమైనటువంటి ప్రణాళిక రూపొందించి ప్రభుత్వానికి సమర్పిస్తుంది జరుగుతుంది.